7వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనము. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. సహోదరి సహోదరులారా, మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభువుపై విశ్వాసంతో చేయాలి. పరిస్థితులు నాకు వ్యతిరేకముగా ఉన్నాయి, ప్రభువు నా జీవితంలో ఇది జరిగిస్తాడా లేదా అనే అనుమానంతో కాకుండా నేను ఆరాధిస్తున్న ప్రభువు సర్వశక్తిమంతుడైన దేవుడు, ప్రభువు తప్పకుండా నా మనవి ఆలకిస్తాడు అనే విశ్వాసంతో చేయాలి. అడుగుతున్నప్పుడే వాటిని పొంది ఉన్నామని నమ్మి విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుని వాక్యం చెప్తుంది, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఏవైతే అడుగుతున్నారో వాటిని పొంది ఉన్నామని నమ్మి ప్రార్థన చేయండి, అప్పుడు అవి మీకు కలుగును అని. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. కాబట్టి పరిస్థితులను చూసి భయపడకుండా మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభుపై విశ్వాసంతో చేయాలి. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పరిస్థితులను చూసి భయపడుతూ ఇది నా జీవితంలో ప్రభు జరిగిస్తాడా లేదా అనే అనుమానముతో కాకుండా నేను ఆరాధిస్తున్న ప్రభువు గొప్ప దేవుడు, తప్పకుండా నా జీవితంలో ఈ కార్యాన్ని జరిగిస్తాడు అనే విశ్వాసంతో చేసేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నావు కదా తండ్రి. మిమ్మల్ని సంపూర్ణముగా నమ్మి మీపై గొప్ప విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.